నేను ఒక వెహికల్ డాక్యుమెంట్ ఈరోజు రిలీజ్ చేస్తున్నా. TS10EH6666 S class Benz car, Trinity Infra company పేరు మీద ఈ కారు ఉన్నది, బెంజ్ కారు. ఈ బెంజ్ కారులో గత సంవత్సరం నుంచి ఎవరు తిరుగుతున్నారు? ఈ బెంజ్ కారు ఏదైతే కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన పార్థసారథి కంపెనీ ఏదైతే ఉన్నదో ఆ కంపెనీ పేరు మీద ఈ కారు ఉన్నది. ఈ కారును ఎవరు ఉపయోగించిండ్రు? ఈ కారును, ఈ 6666 కారును ఉపయోగించింది ఎవరు? దీనికి సంబంధించి ముఖ్యమంత్రి కార్యాలయాన్ని గత 3 నెలలుగా సీసీ ఫుటేజ్లను బయటపెట్టాలి. నమస్తే తెలంగాణ దగ్గర ఉండే ట్రాఫిక్ పోలీసుల సీసీ ఫుటేజీలు, నమస్తే తెలంగాణ దగ్గర ఉన్న సీసీ ఫుటేజీలను బయటపెట్టాలి. అదేవిధంగా goldstone Prasad ఆఫీసు దగ్గర ఉన్న సీసీ ఫుటేజీలను కూడా బయటపెట్టాలి. ఈ 3 ఫుటేజీలను ముఖ్యమంత్రి కార్యాలయం మాయం చేసే అవకాశం ఉంది కాబట్టి సిబిసిఐడి అధికారులు goldstone ప్రసాద్ ఆఫీసు దగ్గర ఉన్న ఆఫీసు సీసీ ఫుటేజీలను, ట్రాఫిక్ పోలీసుల సీసీ ఫుటేజీలను, అదేవిధంగా నమస్తే తెలంగాణ దగ్గర ఉన్న ట్రాఫిక్ ఆ పత్రిక ముందరున్న సీసీ ఫుటేజీలను, ముఖ్యమంత్రి కార్యాలయం ముందున్న, ముఖ్యమంత్రి గారి నివాసం ముందున్న సీసీ ఫుటేజీలను సిబిసిఐడి అధికారులు తక్షణమే జప్తు చేసుకోవాలి, వాటిని బహిరంగపరచాలి. ఈ TS10EH6666 కారుకు ముఖ్యమంత్రి నివాసంలో కారు వస్తుంటేనే బార్ల గేట్లు తెరిచి సల్యూట్లు ఎందుకోసం పెట్టాల్సి వచ్చింది? ఈ కారును కుంభకోణంలో కీలక వ్యక్తిగా అరెస్టు చేసిన పార్థసారథి కంపెనీ పేరు మీద ఉన్న కారును ఎవరు వినియోగిస్తుండ్రు? ఆ కారు ఎప్పుడు కావాలన్నా ముఖ్యమంత్రి గారి ఇంట్లోకి, కార్యాలయానికి రాచబాటన వెళ్ళిందంటే ఈ కుంభకోణంలో కీలక పాత్ర ఎవరు పోషించిండ్రు? వాళ్ళు ముఖ్యమంత్రి కుటుంబానికి, ముఖ్యమంత్రి కార్యాలయానికి ఎంత సన్నిహితులన్న ఆధారాలు బయటపడతాయి. ఇది ప్రాథమిక ఆధారం. ఈ కంపెనీ కారు ఈ లావాదేవీలు జరుగుతున్నప్పుడు, ఈ లావాదేవీలు జరిగినప్పుడు రోజువారీగా ముఖ్యమంత్రి గారి ఇంట్లోకి పోవడము, రావడము, ఆ కారు వస్తుంటేనే హారన్ కొడితే ముఖ్యమంత్రి ఇల్లు గేట్లు బార్లా తెరిచి లోపలికి పంపించిందంటే ఈ కారు అత్యంత కీలకమైన సమాచారము, ఆధారము. ఈ కారు వివరాలు బయట పెట్టాల్సిందిగా సిబిసిఐడి అధికారులను, వీటి సమాచారాన్ని సీజ్ చేయాల్సిందిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను డిమాండ్ చేస్తున్నా.